Hi friends, welcome to Afh kitchen. ఈరోజు మనం తయారు చేసుకోబోయే రెసిపీ మెంతికూర అలానే జీలకర్రతో రైస్ అండి. ఇది చాలా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. దీన్ని ఎలా తయారు చేసుకోవాలి, దీనికి కావాల్సిన పదార్థాలు. నేనైతే ఒక 3 కట్టలు మెంతికూరని ఇలా డ్రై చేసి పెట్టేసుకున్నానండి. డ్రై చేస్తే మంచి ఫ్లేవర్ వస్తుంది కాబట్టి, ఇది ఫ్రెష్ కాదు, డ్రై చేసుకునేది. చెక్క లవంగాలు రెండు స్పూన్లు, అల్లం వెల్లుల్లి మసాలా, జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు, అలానే పచ్చిమిర్చి అండి. మనకి కారం ఎంత తినగలుగుతామో అంత తినచ్చు. అలానే ఉల్లిపాయ ముక్కలు ఎక్కువ క్వాంటిటీలో తీసుకోవాలి. రైస్ని అయితే నేను ఇలా కడిగి పెట్టేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైందండి. ఇప్పుడు ఇందులోకి మనము ఉల్లిపాయ ముక్కలు వేసేసుకుందాం. దీన్ని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మనము లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు దీన్ని కుక్ చేసేసుకుందాం. చూడండి, ఆనియన్స్ కొద్దిగా కలర్ చేంజ్ అయ్యాయి. ఇందులోకి మనము పచ్చిమిర్చి, అలానే మెంతికూర, జీలకర్ర అండి, చెక్క లవంగం వేసి అన్నింటినీ బాగా మిక్స్ చేసేసుకుందాం. బాగా రెడ్డిష్ వచ్చేంత వరకు వీటిని అయితే బాగా వేయించేసుకుందామండి. చెక్క మనకి మంచిగా కలర్ అయితే రెడ్డిష్ వచ్చిందండి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి మసాలా వేసి వీటిని కూడా ఫ్రై చేసేసుకుందాం. చూడండి, మనకి మసాలా కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక కప్పు రైస్కి 2 కప్పులు వాటర్ అయితే వేసేసుకుందామండి. నేను 4 కప్పులు వేసాను కాబట్టి నేను 8 కప్పులు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. చూడండి, వాటర్ని అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు రుచికి సరిపడా ఉప్పు వేసేసి ఎసురు కుక్ అయ్యేంత వరకు దీన్ని కుక్ చేసుకుందాం, ఉడికే వరకు. ఏం చెక్క మనకు ఎసురు వేగుతుంది. ఇప్పుడు ఇందులోకి రైస్ వేసేసుకుందాము. చూడండి, రైస్ వేసిన తర్వాత ఒకసారి మనము మెల్లగా వీటిని కలిపేసుకొని కుక్ అయ్యేంత వరకు ఇంకా కదలించకూడదండి, లేకుంటే మెత్తగా అయిపోతుంది రైస్. చూడండి, వాటర్ అన్నీ ఇలా తగ్గిపోయాయి. ఇప్పుడు వీటిని మనము 5 మినిట్స్లో ఫ్లేమ్లో కుక్ చేసేసుకుంటే సరిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఎంత పొడి పొడిగా మనకి రైస్ అయితే కుక్ అయిందో. తినండి, ఆరోగ్యంగా ఉండండి. నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.